ఇక మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం గణపురం గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద డెబ్బై ఇళ్లు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ ప్రతి ఇంటిని పరిశీలించారు. ఇళ్ల నిర్మాణానికి అవసరమైనటువంటి ఐదు లక్షల రూపాయల సహాయం నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుందని తెలిపారు. ఇక సహకరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్కు, అధికారులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నాకు మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. దాని కృతజ్ఞతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మన తోటకూర జంగయ్య యాదవ్ గారికి, అట్లాగే మా గ్రామ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, రూప్ సింగ్ గారికి, అలాగే గోపాల్ రెడ్డి అన్న గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఇల్లే కట్టుకోమనుకున్నా కానీ వాళ్ళు డబ్బులు సాయం చేసేట్లా అసలు మాది రేకుల ఇల్లు, కానీ ఇంతవరకు ఇల్లు ఇంతవరకు వచ్చిందంటే రేవంత్ రెడ్డి సార్ వల్ల చాలా సంతోషంగా ఉంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు కానీ ఇల్లు వచ్చినందుకు కానీ చాలా సంతోషంగా ఉంది. ఇల్లు శాంక్షన్ అయిందని మా మామ సర్పంచ్ గారు చెప్పంగానే కట్టుకోమని చెప్పారు. ఐదు లక్షలు వస్తాయి కట్టుకోవాలి అని చెప్పారు. సంతోషంగానే ఉంది. రెండు లక్షలు వచ్చినాయి ఇప్పటిదాకా, ఇక్కడ వరకు అయింది. సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. తోటకూర వదిలేష్ అన్న గారికి కూడా ధన్యవాదాలు.
ఇందిరమ్మ ఇల్లు పథకం కింద మాకు ఇల్లు లే ఇల్లు లేకుండే అరవై గజాల ఉన్న స్థలంలోనే ఇల్లు కట్టుకున్నాము. రేకుల ఇంట్లో ఉన్నప్పటికీ స్లాబ్ ఇల్లు కట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం.
గవ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయబడింది. దీనికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మేడ్చల్ తోటకూర జంగయ్య యాదగిరి యాదగిరి గారికి, అలాగే మా ఊరు మండల బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, గోపాల్ రెడ్డి అన్న గారికి, మాకు ప్రోత్సహించిన మహేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు సంతోషకరం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఎంతగానో ఎదురు చూస్తున్న చిరకాల నాటి కోరిక ఎవరికైనా సొంతిల్లు ఉండాలని ఆశపడుతున్నాము. కాబట్టి మా ఈ కోరికను నెరవేర్చిన కాంగ్రెస్ గవర్నమెంట్కి పేరు పేరున ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
మా గణపురం గ్రామ పంచాయతీ ఉమ్మడి ఘట్కేసర్ మున్సిపాలిటీ ఉమ్మడి గణపురం గ్రామ పంచాయతీలో పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న గణపురానికి డెబ్బై ఇండ్లు శాంక్షన్ ఇచ్చిన మా తెలంగాణ ప్ర ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, అలాగే హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క గ్రామం ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళని ప్రోత్సహించుకుంటా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోమని చెప్పి సహకరిస్తున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మాజీ సర్పంచ్లకు మరియు ఇల్లు నిరుపేదలైన ఇల్లు లేక పది సంవత్సరాల నుంచి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే అప్పుడున్న మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఇల్లు ఇల్లు వచ్చినాయి గణపురానికి. మళ్ళీ ఈనాడు ఇప్పుడు రేవంత్ అన్న ప్రభుత్వము, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే ఇందిరమ్మ ఇల్లు వచ్చి పేదవాళ్ళు, ఎస్సీ ఎస్టీలకు మేను ఈ గ్రామంలో ఎస్సీలు ఎస్టీలకు మేజర్గా ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత బీసీలు, ఓసీలు అందరూ కలగలిపి ఈనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇంటి కల నెరవేరుతున్నందుకు వాళ్ళ ముఖాలలో చూస్తే వాళ్ళ ఆనందం చూస్తేనే మాకు కడుపు నిండినంత.